మన డైలీ కేర్లో రెడ్యూస్డ్ ప్లాస్టిక్ కాన్సెప్ట్తో షాంపూ అనేది షాంపూ బార్, షాంపూ పౌడర్ ఇవన్నీ కూడా జెంటిల్ పీహెచ్ బ్యాలెన్స్డ్ అనమాట.
హ్మ్. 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 హ్మ్.
స్కిన్కి హెయిర్కి చాలా మంచివి.
హ్మ్. హ్మ్.
కంప్లీట్ ఆర్గానిక్ అండ్ న్యాచురల్ అనమాట.
ఓకే.
ఫోమ్ కూడా వస్తుంది మనకి. ఆ, మామూలు కుంకుడుకాయతో కొంతమందికి ఆ నురగ సరిపోదు అనమాట.
హ్మ్.
ఇంకా ఎక్కువ కావాలనిపిస్తుంది. ఆ ఫోమ్ సాటిస్ఫాక్షన్ ప్లస్ న్యాచురల్గా ఉంటుంది, రెండు ఉంటాయి.
ఓకే.
ఆ, ఇంకా మనకి హ్యాండ్ వాష్, ఇది పౌడర్ టు లిక్విడ్.
ఓకే. హ్మ్.
కొంచెం hand wash half litre liquid తయారవుతుంది అనమాట.
ఓకే.
ఇందులో ఎలాంటి ఎక్కువ అడిషనల్ పర్ఫ్యూమ్స్ కానీ స్మెల్స్ కానీ ఎక్కువ ఉండవు. నో పారాబెన్స్, పిల్లలకి ఈజీగా వాడుకోవచ్చు.
హ్మ్.
డ్రైనెస్ ఎక్కువ అవుతుంది కావాలి అనుకుంటే go for mango butter, shea butter అలాంటివి పెట్టుకుంటే సరిపోతుంది. బట్ ఆ కాన్సెప్ట్ ఎక్కువ అయిందనమాట. సో ఆ డిమాండ్తో ఇది ప్రిజర్వేటివ్ ఫ్రీ.
ఓకే.
ఇందులో ఈ pea flower and sandalwood slow ఇన్ఫ్యూజన్తో coconut ఆయిల్లో ఇన్ఫ్యూజ్ చేసి ఇందులో మ్యాంగో బటర్, బీస్ వ్యాక్స్ ఉంటాయి, అంతే, ఇంకేమీ ఉండదు. సో ఇలా ఉంటుంది. ఎందుకంటే ఆ లోషన్ ఎక్కువ ఎక్కువ ఇంత డబ్బాల్లో పెట్టుకుంటారు, ఎక్కువ ఎక్కువ పట్టించుకున్నా కూడా మళ్ళీ డ్రై అయిపోతూనే ఉంటుంది.
అవును.
అలా డ్రై అవ్వకుండా కొద్దిగా పెట్టుకోవచ్చు.
How many months?
So this has turmeric, rose petal powder, all flower petals powder, fruit peel powder, and it has bio extract, so it would give effective results.
Okay.
Multani matti.
How much?
This small pack is hundred and this big one is two hundred. Beetroot lip balm అండి. సో బీట్రూట్ లిప్ బామ్ అందరూ అనుకుంటారు బీట్రూట్ వేసేస్తే బీట్రూట్ లిప్ బామ్ వస్తుంది అంటే బీట్రూట్ వ్యాజ్లైన్. సో మేబీ డిఐవైలో అవన్నీ వర్కౌట్ అవ్వచ్చు, ఎక్కువ షెల్ఫ్ లైఫ్ ఉండదు. బట్ మీరు బయట కొనుక్కుంటే బీట్రూట్ లిప్ బామ్ ఎలా వస్తుంది? సో బీట్రూట్ పౌడర్తో వేస్తేనే షెల్ఫ్ లైఫ్ ఉంటుంది. అదర్వైజ్ బీట్రూట్ లిక్విడ్ వేసారంటే there should be some preservative. అది మీకు అవసరమా కాదా you have to decide. Okay, but మనం ఎలా చేస్తాము, ఈ కలర్ ఎలా వస్తుంది? బీట్రూట్ వేస్తే ఈ కలర్ రాదు పౌడర్ వేస్తే. సో ఇందులో రతన్ జ్యోత్ అనేసి ఒక రూట్ ఉంటుంది, ఆల్కనేట్ రూట్ అంటారు. ఆ రూట్ని స్లో ఇన్ఫ్యూషన్లో ఒక వన్ వీక్ స్లో ఇన్ఫ్యూషన్ చేస్తే మనకు ఈ బ్యూటిఫుల్ కలర్ వస్తుంది. అండ్ ఇది హైలీ మాయిశ్చరైజింగ్, ఇది ఎడిబుల్ కూడా. ఆల్కనేట్ రూట్ అనేది ఎడిబుల్. ఇందులో ఉండే ఆల్ ఇంగ్రీడియంట్స్ ఎడిబుల్. పిల్లలకి కూడా నోట్లో పోయినా కూడా పొరపాటున ఏం అవ్వదు.